Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనేటువంటి ఈ పుస్తకాన్ని తెలుగు మరియు సంస్కృత అకాడమీ అంటే ప్రభుత్వ అకాడమీ వారు ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో 2024 డిఎస్సి సిలబస్ మనకు రిలీజ్ చేసిన తర్వాత రిలీజ్ చేసినటువంటి ఈ పుస్తకం అనేది మనకు చాలా ప్రామాణికంగా తీసుకోవడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పుస్తకంగా చెప్తున్నాను కాబట్టి. మరి ఈ స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ సిలబస్ అన్ని మనకి ఏమేమి ఇచ్చారు అని పరిశీలించుకుంటే మరి 5 మార్కులకు గాను ఇక్కడ క్లాస్ రూమ్ సైకాలజీ అనే ఉంటుందండి. మరి వైయక్తిక భేదాలు, అలాగే అభ్యసనము, మూర్తిమత్వం అనేసి ఇచ్చాడు. మరి ఇందులో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ కూడా ఇందులో ఇవ్వడం అనేది క్లియర్గా జరిగిందండి. మీరు ఒకసారి పరిశీలించవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. మరి విషయ సూచిక అని పరిశీలించుకుంటే మరి వైయక్తిక భేదాల్లో వైయక్తిక భేదాల అర్థము, స్వభావం, అలాగే వ్యక్తి అంతర మరియు వ్యక్తి అంతర్గత తేడాలు, ప్రజ్ఞా సిద్ధాంతాలు, బహుళ ప్రజ్ఞ, ప్రజ్ఞా లబ్ధి, ప్రజ్ఞా మాపనం, ఉద్వేగాత్మక లబ్ధి, సృజనాత్మకత, వైఖరులు, సహజ సామర్థ్యం, అభిరుచులు, అలవాట్లు, తరగతి గది అన్వయాలు. తర్వాత మనకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి టాపిక్ సంబంధించి మనకి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇచ్చారు, మ్యాటర్ ఇచ్చారు. అలాగే ప్రాక్టీస్ బిట్స్ని కూడా మ్యాటర్ రూపంలో మనకు అందించడం కూడా జరిగిందండి. సో ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, అలాగే మ్యాటర్ కూడా ఉంది. మరియు అలాగే అభ్యసనం అన్నాడు. అభ్యసనంలో అభ్యసన సిద్ధాంతాలు మరియు ఉపగమాలు, అభ్యసన వక్రరేఖలు మరియు అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు, తర్వాత అభ్యసన దశలు, తర్వాత అభ్యసన విశేషకాలు, అభ్యసన రకాలు, అభ్యసన బదలాయింపు, స్మృతి అనేసి ఇవ్వడం జరిగింది. మళ్ళా ఇలా మనకు విస్మృతి, అభ్యసన మరియు మదింపు, తరగతి గది అన్వయాలు అని ఇచ్చాడు. మళ్ళీ బహుళైచ్ఛిక ప్రశ్నలు ఇచ్చాడండి. సో ప్రతి టాపిక్ మనకు మ్యాటర్ ఉంటుంది, అలాగే బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఏంటి మాస్టర్ అంటే మూర్తిమత్వం అండి. మరి ఈ మూర్తిమత్వంలో ఉన్నటువంటి టాపిక్స్ ఏమున్నాయి సార్ అంటే మూర్తిమత్వ స్వభావము, మూర్తిమత్వ లక్షణాలు, మూర్తిమత్వ కారకాలు, మూర్తిమత్వ సిద్ధాంతాలు, మూర్తిమత్వ అంచనా, మానసిక ఆరోగ్యము, సర్దుబాటు, ఒత్తిడి, అలాగే స్వభావం, లక్షణాలు, నిర్వహణ, ఉద్వేగ ప్రజ్ఞ, ఉద్వేగాలు, ఉద్వేగాల నిర్వహణ, తరగతి గది అన్వయాలు, తర్వాత బహుళైచ్ఛిక ప్రశ్నలు అనేసి క్లియర్గా ఇచ్చాడు. అలాగే సో మాదిరి ప్రశ్నాపత్రాలు అనేసి కూడా మనకు మోడల్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఈ పుస్తకం అనేది చాలా బాగా క్లియర్గా మీకు రూపొందించడం జరిగిందండి. సో ప్రాక్టీస్కు ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో మ్యాటర్ కూడా ఇందులో ఇవ్వడం జరిగిందండి. సార్ మాకు ప్రాక్టీస్ బిట్స్ ఏం వద్దు, మాకు ఓన్లీ మాకు సైకాలజీ సంబంధించి బీఈడి సైకాలజీకి సంబంధించి ఏమైనా పుస్తకాలు ఉన్నాయా అనే డౌట్ ఎవరికైనా ఉంటే బీఈడికి సంబంధించి సైకాలజీ పుస్తకాలు కూడా ఉన్నాయండి. మరి ప్రభుత్వ అకాడమీ వారు 3 పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఆ 3 పుస్తకాలు కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాల్సి ఉంటే మన నెంబర్కైనా కాల్ చేయండి. 6300878497 ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఈ సైకాలజీ బుక్ తీసుకున్న వాళ్ళు అలాగే మన పబ్లికేషన్ సంబంధించి మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్ అంటే దాదాపు మనము 3600కు పైగా ప్రాక్టీస్ బిట్స్ను కూడా అందించామండి సైకాలజీకి సంబంధించి. సో మన మెటీరియల్ కావాలన్నా కూడా కాల్ చేసి తీసుకోండి. సార్ మీ మెటీరియల్ కాస్ట్ ఎంత సార్, మీ పబ్లికేషన్ కాస్ట్ ఎంత అంటే 140 రూపీస్కి మీకు ఈ సైకాలజీ బిట్ బ్యాంక్ అనేది అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఈ అకాడమీ పుస్తకాలు కూడా మన దగ్గరలో అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ కావాల్సి ఉంటే మన నెంబర్ కాల్ చేసినా కూడా మన వాళ్ళైతే మీకు పంపించడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఎలా ఉంటుంది సార్ అని పరిశీలించుకుంటే వైయక్తిక భేదాలు అని ఇచ్చాడండి. మరి వైయక్తిక భేదాలు ఇచ్చేసి ఆ వైయక్తిక భేదాలకు సంబంధించి సమ్ మ్యాటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు పరిశీలించవచ్చు. తర్వాత నెక్స్ట్ వన్ ఆ చాప్టర్ అయిపోయిన తర్వాత మనకు ప్రజ్ఞా పరీక్షల యొక్క వర్గీకరణ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెక్స్లర్ శాబ్దిక ఉప పరీక్షలు అనేవి అంటే శాబ్దిక పరీక్ష చెప్తుందా అశాబ్దికనా, సో ఇలాంటివన్నీ కూడా మనకు చాలా పట్టిక రూపంలో చాలా క్లియర్గా మెన్షన్ చేశాడండి. మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ లేకుండా చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. అలాగే ఇక్కడ మనకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా మనకు చాలా సో క్లియర్గా ఇవ్వడం కూడా జరిగిందండి. సో ప్రాక్టీస్ బిట్స్ కూడా బాగున్నాయండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీరు అన్ని ప్రశ్నలు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. కొన్ని ప్రశ్నలు మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని ప్రశ్నలు అనేవి చూపించడం జరుగుతుంది. ఆ ప్రశ్నలన్నీ కూడా ఇక్కడ మీరు పరిశీలించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రెండో చాప్టర్ పరిశీలిస్తే ఇక్కడ అభ్యసనము ఇచ్చాడు. మరి అభ్యసనము అర్థం, భావన, అభ్యసనం నిర్వచనాలు, సో ఇలాంటి మ్యాటర్ కూడా మీకు అక్కడ క్లియర్గా పొందుపరచడం అనేది జరిగింది. మరియు అభ్యసన సిద్ధాంతాలు ఏమైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇక్కడ ఒక చార్ట్ రూపంలో కూడా మనకు క్లియర్గా పొందుపరచడం అయితే జరిగిందండి. మళ్ళీ అభ్యసనం అయిపోయిన తర్వాత అభ్యసనానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ మొత్తం ఏమైతే ఉన్నాయో టాపిక్ వారీగా మీకు ప్రాక్టీస్ బిట్స్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇది అకాడమీ పుస్తకం కాబట్టి మీకు చాలా వరకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. మరి మూర్తిమత్వంలో ఇక్కడ మూర్తిమత్వ సిద్ధాంతాలు అనే దాన్ని కూడా మనకు ఒక పై చార్ట్ రూపంలో చాలా క్లియర్గా పొందుపరచడం కూడా జరిగిందండి. సో పుస్తకం అనేది చాలా క్లియర్గా ఇచ్చాడు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే గత టెట్టు మరియు గత డిఎస్సిలో ఇచ్చినటువంటి మనకు బిట్స్ను కూడా ఇందులో మెన్షన్ చేయడం అనేది జరిగిందండి. సో ఇది ఈ సైకాలజీ అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అటువంటి ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ఫుల్ రివ్యూ అని చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకు సార్ అంటే ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా, ఇంకోటి తీసుకోవాలనుకున్నా మన దగ్గరే కానీ ఇంకా ఎక్కడైనా మీరు బయట తీసుకోవాలనుకున్నా కూడా ఈ పుస్తకానికి సంబంధించిన రివ్యూ ఏంటి సార్ అంటే ఇది. ఇంకోటి ఏంటి సార్ మెయిన్ అంశం ఏంటంటే మరి అకాడమీ పుస్తకం కాబట్టి మరి ప్రభుత్వ అకాడమీ వాళ్ళు విడుదల చేయడం జరిగింది కాబట్టి ప్రామాణికంగా ఉంటుంది కాబట్టి ఈ పుస్తకాన్ని ఎవరైనా కూడా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఒకవేళ పుస్తకం కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో 6300878497 అనే నెంబర్కి అయితే కాల్ చేయండి.